ఆత్మకూరులో జనసేన ఆధ్వర్యాన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కట్టా కృష్ణ, వీరా తేజ, టీడీపీ నాయకులు సుకుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా జనసేన అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆత్మకూరులో మా కూటమి నాయకులంతా కూడా కలిసికట్టుకొని తెలుగుదేశం కానీ బీజేపీ కానీ మా జనసేన నాయకులు కానీ అందరూ కలిసికట్టుగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎంత నిజాయితీగా అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం రావడానికి కష్టపడి పనిచేశారో దానికి అనుగుణంగా ఈ రోజున రాష్ట్రం అంతా కూడా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా mangalagiriలో కూడా ఉదయం నుంచి చాలా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే హాస్పిటల్స్లో పేద పేషెంట్లకి ఫ్రూట్స్ కానీ వారి దుప్పట్లు అవన్నీ అందజేయడం జరిగింది. ఈ రోజున అంత విజయవాడలోనే కాదు అంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆయన యొక్క నిజాయితీకి, ఆయన యొక్క దీనికి, ఆయన దారిలో మేమంతా నడవటం మాకు గర్వంగానే ఉంది. వారి ముందుగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఈ ఆత్మకూరులో అందరూ కలిసికట్టుగా చేసిన మా నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. Happy birthday to you Pawan Kalyan sir.
Deputy CM Pawan Kalyan గారి పుట్టినరోజు ఈరోజు ఇంత పండగగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇక్కడికి వచ్చిన ఇతర పార్టీ నాయకులు కానీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో ఎంత దారుణంగా నడిచింది అంటే ఇప్పుడు దాకా కూడాను ఏదంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దోచుకుందాం దాచుకుందాం అనే ప్రభుత్వం పోయి ఇవాళ ఆయన కష్టపడే సినిమాలు తీసుకొచ్చి సినిమాలో డబ్బు కూడా తీసుకొచ్చి డబ్బులు ప్రజలకు పంచడం, అట్లాగే చచ్చిపోయిన రైతులకి, కౌలు రైతులకి 1,00,000 రూపాయల చొప్పున ప్రకటించడం, మారుమూల ప్రాంతంలో 70 సంవత్సరాల క్రితం కూడా రోడ్లు పడిన చోట రోడ్లు వేయటం, కాళ్ళకి చెప్పులు లేని వాళ్ళు కూడా చెప్పులు కొని పెడతాం, అలాగే రగ్గులు కొని పెడతామే కాకుండా ఈ రోజు కూడా మళ్ళీ పండగ సందర్భంగా మన పండగ సందర్భంగా శుక్రవారం నాడు అందరికీ బట్టలు పెట్టి పట్టు చీరలు పెట్టి పంపించారు. అట్లాగే యుధంతో కూడా చీరలు పెట్టి పంపించే నాయకుడు ఎవరైనా ప్రపంచంలో ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకొకరు లేరు.